మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామములో ఈ మూడు రోజులు జరిగేటువంటి ఈ ప్రార్థన కూడికలో మొట్టమొదటి రోజు పాలు పొందులు పొందినటువంటి మీ అందరికీ వందనాలు, అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియులరా, ఈ మూడు రోజులు మనం ఒక సంగతిని నేర్చుకోబోతున్నాం. మూడు రోజులు కూడా ఒకే అంశాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం కనుక చెబుతున్న మాటలు విని గ్రహించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మనం నేర్చుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే సాయంకాలం జాగ్రత్త అనే అంశాన్ని మనం నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగునగాక. Praise the Lord, హల్లెలూయా. సాయంకాలం జాగ్రత్త అనే అంశాన్ని మనం ప్రతి సాయంకాలం జాగ్రత్తగా విని పరిశీలన చేద్దాం. దేవునికి ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక నేరుగా మనం అంశంలోనికి వెళ్ళిపోదాం. క్రొత్త నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయం, పేజీ నంబర్ ఇరవై, ఇరవైవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చదివి వినిపించండి.
సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను.
ఆ ద్రాక్ష తోట యజమానుడు గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పాను.
చాలండి, ఇక జాగ్రత్తగా ఈ మాటలు మనం విందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోక రాజ్యాన్ని గూర్చినటువంటి ఎన్నో ఉపమానాలు చెబుతూ ఒక చెప్పిన ఉపమానం ఇది. ఆయన ఏం చెబుతున్నాడు అంటే, ఒక ద్రాక్ష తోట యజమాని ఉన్నాడు. ఆ ద్రాక్ష తోట యజమాని తన తోటలో పని చేయడానికి కొంతమందిని కూలికి కుదుర్చుకున్నాడట. బాయ్, మీరు ఉదయం వెళ్ళాలి, సాయంకాలం వరకు మీరు పనిచేయాలి, నేను మీకు ఇదిగో ఇన్ని డబ్బులు ఇస్తాను అని ఒక ధ్యానారం ఇస్తాను అని కూలికి కుదుర్చుకున్నాడు. అంటే అర్ధ రూపాయి. సరే, ఇప్పుడు మన లెక్కలో ఒక యాభై రూపాయలు అనుకోండి, ఒక యాభై రూపాయలు ఇస్తాను, మీరు నా తోటలో పనిచేయండి అన్నాడు. ఓకే అండి, అలాగే ఉదయం మేము వెళతాం, పని చేస్తాం అన్నారు. ఉదయాన్నే వాళ్ళు తోటలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు తోటలోకి వెళ్ళి పని చేస్తున్నారు.
ఈ యజమానుడు తొమ్మిది ఆ సమయానికల్లా ఒకసారి కాస్త అలా బయటకు వచ్చాడట రోడ్డుకి. కొంతమంది రోడ్డు మీద ఖాళీగా కనపడ్డారు. అయ్యా మీరేమిటి ఇక్కడ ఖాళీగా ఉన్నారు అని అడిగితే, అయ్యా మాకు పనేమి లేదు, ఎవరు మమ్మల్ని కూలికి పెట్టుకోలేదు కాబట్టి మేము ఖాళీగా ఉన్నామంటే, నా ద్రాక్ష తోటలోకి వెళ్ళి పని చేయండి, ఏది మీకు న్యాయమో దాన్ని ఇస్తాను, మీరు వెళ్ళండి అంటే వాళ్ళు వెళ్ళారు పని చేయడానికి. తర్వాత మధ్యాహ్నం పన్నెండు ఆ సమయంలో మరలా ఆ యజమానుడు అలా బయటకు వచ్చేసరికి కొంతమంది రోడ్డు మీద నిలబడి మాట్లాడుతున్నారు. ఎందుకు మీరు ఇక్కడ రోడ్డు మీద ఖాళీగా నిలబడ్డారు? అయ్యా మాకు ఏ పని లేదు, మాకు ఎవడు కూడా పని చెప్పలేదు, ఎవరు కూలికి పెట్టుకోలేదు అన్నారు. సరే నా ద్రాక్ష తోటలోకి వెళ్ళి పని చేయండి, మీకు ఏది న్యాయం అయితే అది ఇస్తాను అంటే వాళ్ళు ఆ పట్ట నుంచి వెళ్ళి పనిచేయటం మొదలుపెట్టారు. దాదాపు ఐదు గంటలు అవుతోంది. ఆ ఆ సమయంలో మళ్ళొకసారి ఆయన వస్తే మరికొంతమంది ఖాళీగా కనపడ్డారు. మీరు దినమంతా ఎందుకు ఇలా వేస్ట్ చేసుకున్నారు, ఎందుకు ఖాళీగా ఉన్నారు అని అడిగితే, అయ్యా మమ్మల్ని ఎవరు కూలికి పెట్టుకోలేదు అంటే, సరే నా తోటలోనికి వెళ్ళి పని చేయండి, ఏదైతే అది నేను మీకు ఇస్తాను అంటే వాళ్ళు కూడా ఐదు గంటల సమయానికి వెళ్ళారు. ఆరు గంటలకు పని పూర్తయిపోయింది. ఆరు గంటలకల్లా పని కట్టేశారు. పని చేసిన వాళ్ళంతా యజమాని ఇంటికి వచ్చి నిలబడ్డారు. అయితే అప్పుడు సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూసి పనివారిని పిలిచి, చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు కూలి ఇవ్వు అన్నాడు. ఇందాక ఐదు గంటలకు వచ్చారు చూడు, వాళ్ళు ముందు వచ్చారు, యాభై రూపాయలు చొప్పున వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు. తర్వాత పన్నెండు గంటలకు వచ్చిన వాళ్ళు కూడా యాభై ఇచ్చాడు. ఉదయాన్నే వచ్చారు చూడు, వాళ్ళు అనుకుంటున్నారు, అరే ఇందాక వచ్చిన వాడికే యాభై రూపాయలు ఇచ్చాడంటే మనకు వంద రూపాయలు ఇస్తాడు అనుకుంటున్నారు వీళ్ళు. మొదట వచ్చిన వాడు మొదలుకొని చివర వచ్చిన వాడు వరకు కూలి ఇచ్చాడు సమానంగా, అవే డబ్బులు ఇచ్చాడు. వాళ్ళల్లో ఒకటి కడుపు మండిపోయింది. ఏ మనిషివయ్యా, ఉదయం నుండి సాయంత్రం వరకు మేము కష్టపడి పనిచేస్తే మాకు ఇప్పుడు వచ్చి పనిచేసిన వాడికి ఒక గంట ముందు వచ్చాడు, ఒక గంటే పనిచేశాడు, వాడికి కూడా సమానంగా కూలిస్తావేంటి నువ్వు, ఇది ఎక్కడ న్యాయం అని అడిగాడు. ఆయన అన్నాడు, సహోదరుడా ఎందుకు నీ కడుపు మంట, ఆగు, దినమునకు నేను నీకు కూలి ఎంత ఇస్తానన్నాను? ఇంత ఇస్తానన్నావు, అంత వచ్చిందా నీ చేతికి? వచ్చింది. మరి ఇంకేంటి నీ బాధ ఏంటి అని అడిగాడు. అది న్యాయమేనా? న్యాయమేనా? ఒక యాభై రూపాయలు ఇస్తానని చెప్పాడండి, న్యాయమే. మరి ఇందాక వచ్చినోడు కూడా యాభై ఇచ్చావు, నాకే యాభై ఇటు ఎట్లా న్యాయం అని అడిగాడు వాడు. అన్నాడు, నా డబ్బులు నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోవటం కూడా నాకు అధికారం లేదా? నా సొమ్ము నేను ఇస్తుంటే నీకెందుకు కడుపుమంట?
అన్నాడు యజమానుడు. అంటే మొత్తం మీద ఇక్కడ మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, సాయంకాలము అంటే లెక్క చూసే సమయం. సాయంకాలం అంటే మనం చేసిన పనికి సొమ్ము ఇచ్చేటువంటి సమయం అని మనం అర్థం చేసుకోవాలి. సాయంకాలము అంటే ఆధ్యాత్మికంగా ఈ లోక ముగింపు దగ్గరకు మనం వచ్చాం అని అర్థం. ఈ లోకం త్వరలో అంతమైపోబోతుంది. భూమి, ఆకాశం, పంచభూతాలు మికుటమైన వేండ్రంతో లయం కాబోతున్నాయి. సమస్తం కూడా ముగించబడబోతుంది. చీకటి పడబోతుంది. వెలుగు అంతమయ్యేటువంటి స్థితిని సాయంకాలం అని మనం గుర్తుపట్టాలి. వెలుగు ఉండగానే, మనోళ్ళు అంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అన్నట్టుగా, వెలుగు ఉండగానే అనగా కనబడుతూ ఉండగానే, అవకాశం ఉండగానే, దేవుని వాక్యం వినబడుతూ ఉండగానే మనం కూడా త్వరలో చీకటి రాబోతుంది, సాయంకాలం అవబోతుంది, అంతం దగ్గర పడిపోతుందని గుర్తుపట్టి మనకు అప్పగించిన పనిని నమ్మకంగా మనము చెయ్యగలగాలి. చివరి దినాల్లో మనం చేయవలసిన పని ఏమిటంటే, ఏదైతే దేవుడు మనకిచ్చాడో, ఏ పనినైతే అప్పగించాడో దాన్ని ఏం చేయాలి? నమ్మకంగా పనిచేస్తే ఆయన దగ్గరికి వెళ్ళి నిలబడినప్పుడు ఆయన మన పనికి తగిన జీతాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుడు మనకిచ్చిన తలంతుని మనం వాడుకోవడం నేర్చుకోవాలి. ఈ దినాలలో సాయంకాలం రాబోతుంది. దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి తలాంతుని మనం వాడుకోవాలి. అది వాడాలి అంటే మనకేమి ఇచ్చాడో ముందు మనకు ఒక అవగాహన ఉండాలి, గుర్తుపట్టాలి. పాడగలుగుతున్నామా, లేకపోతే వాక్యం చెప్పగలుగుతున్నామా, లేకపోతే ఖర్చు పెట్టగలుగుతున్నామా, ప్రార్థన చేయగలుగుతున్నామా, మంచి సలహాలు ఇవ్వగలుగుతున్నామా, మందిరంలో దేవుని సంఘంలో మన పాత్ర ఏమిటి, ఇవి మనం గుర్తుపట్టి మన పనిని మనం సక్రమంగా చేసి ఒకనాటికి ఆయన ముందుకెళ్ళి నిలబడి ఆయన ఇచ్చే జీతాన్ని మనం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇది బైబిల్ గ్రంథం మనతో మాట్లాడుతుంది. ఆయన ఇచ్చిన పనిని కాకుండా ఆ పనిని విడిచిపెట్టి మనమేదో కొన్ని పనుల కొరకు, లోక సంబంధమైన వాటి కొరకు, వ్యర్థమైన వాటి కొరకు, ప్రయోజనం లేని వాటి కొరకు కాలాన్ని సమయాన్ని వృధా చేస్తే దానికి తగిన జీతం కూడా మనం పొందుతాం. నష్టం అనే ఒక జీతం ఉంది, దాన్ని మనం పొందుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ప్రకటన గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం.
ఇదిగో
బైబిల్ మొత్తం చివరికి తీసేయండి. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరచిన జీతము నా యొద్ద ఉన్నది.
త్వరగా వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీతము నా నా యొద్ద ఉంది.
యేసు ప్రభువు వారు చెబుతున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా దగ్గరే ఉంది అన్నాడు.
నేను సిద్ధపరిచిన
యేసు ప్రభుల వారు ప్రతి వానికి జీతాన్ని పట్టుకొని వస్తున్నాడు. ఆ జీతం దేనిని బట్టి ఇస్తాడట?
వాని వాని
వాని వాని క్రియల చొప్పున. జీతం ఇచ్చే సమయం సాయంకాల సమయం, యుగాంతం, పని మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇచ్చేదే జీతం. అయితే మంచిగా పనిచేశాడు అంటే అతనికి మంచిగా జీతం ఇస్తాడు. చెడ్డ పనులు చేశాడు అంటే దానికి ఏ జీతం వస్తుందో ఆ జీతం కూడా ఇస్తాడు. అర్థమవుతుందా? చెడు పని చేసిన వాడికేమో ఆ చెడు పనికి తగిన జీతం ఉంటుంది. కొరడా దెబ్బలే అనుకోండి, అదే జీతమే. ఇప్పుడు కొరడా దెబ్బలు విధించాడు అనుకోండి, అది జీతమే. లేదు వజ్రాలు వరహాలు బంగారం వెండి అదేదో ఒక గొలుసు తీసి బల నమ్మకమైన దాసుడు అని ఇచ్చాడు అనుకోండి, అది జీతమే. అయితే ఆయన ఇచ్చేటువంటి జీతం ఆయన దగ్గరుంది, అదిగో నేను వచ్చేస్తున్నాను, మీరు ఎలాంటి పనులు చేశారో ఆ పనులకు తగిన జీతాన్ని నేను ఇవ్వడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, నేను రాబోతున్నాను అని చెప్పాడు. మరి ఆయన వచ్చే సమయంలో, యజమానుడు వచ్చేస్తున్న సమయంలో మనకు అప్పచెప్పినటువంటి ఆ పనిని ఎంతవరకు మనం పూర్తి చేయగలిగామని ఒక స్పృహ కలిగి ఈ సాయంకాలపు దినాలలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఎంతవరకు వాక్యం పట్ల భయం కలిగి ఉన్నాం అనేది ఆలోచించాలి. ఎంతవరకు మనకి ఇవ్వబడినటువంటి శక్తి దేవుని పని కొరకు వాడగలుగుతున్నాం అనేటువంటిది మనం ఆలోచించాలి. భక్తుడు పాడినట్టు, వాడిపోకముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోకముందే నన్ను వాడుకో. పొద్దు వాలిపోవటం అంటే సాయంకాల సమయమే. సాయంకాలం అన్న, పొద్దు గ్రుంకు వేళ అన్న, చిమ్మ చీకటి సమయము అన్న ఒకటే. కాబట్టి ఎప్పుడు వాడుకోమంటున్నాడు? పొద్దు వాలకముందే నన్ను వాడుకో, నువ్విచ్చిన బలం ఉన్నప్పుడే వాడుకో, నువ్విచ్చినటువంటి శక్తి నాకున్నప్పుడే, సంపద నాకున్నప్పుడే, జ్ఞానం ఉన్నప్పుడే, నేనంతా లైన్లో ఉన్నప్పుడు నన్ను వాడుకో అంటున్నాడు. అంతే, అప్పుడే వాడబడాలి తప్ప ఇక కాళ్ళు పని చేయట్లేదండి, ఇక నడిచే వ్యవహారం లేదు. కళ్ళు పని చేయట్లేదండి, చూసే వ్యవహారం లేదు. పళ్ళు ఊడిపోయినాయండి, నవ్వులే అవకాశం లేదు. వెళ్దాం అనుకుంటున్నాను కానీ ఇప్పుడు చేపట్టుకుంటాడేమో చూస్తున్నానండి అనే సమయంలో నేను కూడా ఏసై పని చేస్తా అంటే దేనికైనా పని చేస్తాడా? సమయం ఉండగానే, అవకాశం ఉండగానే, వెలుతురు ఉండగానే, సాయంకాలం సమీపించక మునిపే మనం దేవుని కొరకు వాడబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనంలో ఒక మాట ఉంటుంది, చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం,
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును
అవి మంచివైన సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతి వాడును పొందినట్లు
ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును.
మనమందరమును న్యాయపీఠం ఎదుట కావలెను.
చాలు. ఇక్కడ వ్రాయబడిన మాటను గమనించాలి. ఎప్పుడట మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి అంటే ఆ సమయం దగ్గర పడుతుంది. కాబట్టి మనము దేహముతో జరిగించిన వాటి ఫలమును, అనగా అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, మనం ఫలితాన్ని మాత్రం అనుభవించాల్సిందే. చెడ్డ పని చేస్తే దానికి ఫలితం ఉంది, మంచి పని చేస్తే దానికి ఫలితం ఉంది. దేవుని పని చేయకుండా, దేవుని పనికి మనం ఒక అడుగు ముందుకు వేయకుండా, దేవుని కార్యాలు ఏమిటో మనకు తెలిసి కూడా వాయిదాలు వేస్తూ వస్తుంటారు కొంతమంది కొన్నిసార్లు. ఈసారి నుంచి దేవుళ్ళో ఖచ్చితంగా ఉందాం, ఈసారి నుంచి దేవుని పని మనం చేద్దాం, ఇక నుంచి ఇక నుంచి ఇక నుంచి అంటూ వాయిదాలు పడిపోతూ ఉంటాయి. రేపేమి జరుగుద్దో మీకు తెలియదు అన్నాడు. కాబట్టి ఇప్పుడే అవకాశం ఉండగా దేవుని కార్యాలు, దేవుని పనులు మనం చేయాలి. దేహంతో ఏదైతే మనం జరిగిస్తామో వాటి ఫలితాన్ని మనం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఇది బైబిల్ గ్రంథం చెబుతుంది. కాబట్టి రేపు వచ్చేస్తాను, ఎల్లుండి వచ్చేస్తాను, ఇక నుంచి దేవుళ్ళు ఎదుగుతాను, కొత్త సంవత్సరం నుంచి ఇక బాప్తీసం తీసుకుంటాను అని వాయిదాలు వేయొద్దు. ఉన్న పాటున వచ్చేయాలి. ఉన్న పాటున వచ్చు సున్నాను నీ పాద సన్నిధి కో రక్షక అన్నాడు. ఎప్పుడు వస్తానన్నాడు?
నాకు
ఉన్న పాటున ఆ చొక్కా ఒకటి కుట్టించుకొని తెల్ల చొక్కా అప్పుడు బాప్తిసం పొందుతానండి అన్నాడా? మిషన్ మీద వేసి నాడు ఇవ్వట్లేదు, అది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆ చొక్కా వేసుకొని అప్పుడు మునుగుతానండి బాప్తిసం అని అన్నాడా? ఉన్న పాటున నీకు చొక్కా ఉందా లేదా, నిలబడ్డావు, వాక్యం అన్నావు, ఆ ప్రకారం వచ్చాయి. బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడి నువ్వు ఎంతవరకు దేవుడు పని చేయాలో అంతవరకు చెయ్యి. ఎందుకంటే లెక్క చూసే సమయం దగ్గర పడుతోంది, నీకు జీతం ఇచ్చే సమయం దగ్గర పడుతోంది, నీ క్రియల చొప్పున దేవుడు దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చే సమయం దగ్గర పడుతుంది. అయ్యో నాకు అవకాశం ఉన్నప్పుడు చేయలేకపోయానే, దేవుడి పని చేద్దాం అనుకున్నాను, అప్పుడు నేను వాయిదా వేశానే, సమయాన్ని వృధా చేశానే అని ఏడ్చినా ప్రయోజనం ఉండదు. కాబట్టి సమయమును సద్వినియోగం చేసుకోవాలి, జ్ఞానుల్లాగా బ్రతకాలి అని బైబిల్ చెబుతుంది. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనము ఉండాలంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, త్వరగా రక్షించబడాలి, త్వరగా దేవుని కార్యాల్లో పాలు పందులు పొందాలి, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, దేవుని ప్రేమను అనేకులకు ప్రకటించడానికి మనం ముందుకెళ్ళిపోవాలి. వాక్యం చెప్పగలిగితే వాక్యం, సాక్ష్యం చెప్పగలిగితే సాక్ష్యం, ఏదైనా మనం ప్రార్థన చేయగలిగితే ప్రార్థన, సహాయం చేయగలిగితే సంఘానికి సహాయం, దైవజనుడితో కలిసి ఎక్కడికైనా ప్రయాణంలో నేను కూడా ఉంటాను అంటే అలా ఏదైతే అది దేవుని సంబంధమైన కార్యాలలో మనం పాలు పందులు పొందాలి.
పాలు
ఎందుకంటే దేవుడు జీతం పట్టుకొని వచ్చేస్తున్నాడు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనమంతా నిలబడాలి. ఇలా నిలబడ్డప్పుడు మనం ఏమేమి చేసామో దానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మంచి చేసినా దాని ఫలితం అనుభవించాలి, చెడు చేసినా దాని ఫలితం అనుభవించాలి. దానిని అవశ్యం అనుభక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అన్నాడు వేదంలో. అంటే మనం చేసిన పని మంచిదైనను సరే చెడ్డదైనను సరే దాని ఫలమును మాత్రం అనుభవించాలి అని దాని అర్థం. కాబట్టి యజమానుడు డబ్బులు పట్టుకుని కూలి వాళ్ళకి ఇవ్వడానికి బయలుదేరాడు. మనకు జీతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జీతం ఇచ్చే సమయం సాయంకాల సమయం. కాబట్టి సాయంకాలం మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఈ మూడు రోజులు ఇదే విషయాలు నేను మీకు తెలియచేస్తాను. సాయంకాలం చేయకూడని పనులు ఏమిటి? ఏ పనులు చేస్తే నష్టపోతాం, ఏ పనులు చేస్తే దేవుని ద్వారా మెప్పు పొందుతాం, ఈ సంగతులు తెలుసుకోవాలి. ఈ రాత్రి ఏం చేయకూడదు అనేటువంటిది మనం చూద్దాం. ఈ రాత్రి మనం చూద్దాం ఏం చెయ్యకూడదు, సాయంకాలం మనం ఏం చేయకుండా ఉండాలి చూద్దాం. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో పేజీ నెంబర్ పది, పేజీ నెంబర్ పది, ఆదికాండం పదిహేనవ అధ్యాయం పన్నెండవ వాక్యం.
సాయంకాలం చేయ చేయకూడని పనులు. ఆది కాండము పదిహేనవ అధ్యాయం
పొద్దుగుంక పోయినప్పుడు
పన్నెండవ వచనం. పొద్దు గుంకబోయినప్పుడు
అబ్రాహామునకు గాఢ నిద్ర పట్టెను.
అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను, భయంకరమైన కటిక చీకటి అతనిని కమ్మగా ఆయన, నీ సంతతి వారు
భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు
తమది గాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు.
నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు దాసులుగా ఉందురు. వారు నాలుగు వందల ఏండ్లు
వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు.
వీరిని శ్రమ పెట్టుదురు.
చాలండి. ఇక్కడ వ్రాయబడిన మాటను ఒకసారి మనం గమనిద్దాం. అబ్రాము అనేటువంటి ఆయనతో దేవుడు మాట్లాడాడు, దేవుని వాక్యము మాట్లాడింది. అబ్రహాము దగ్గరకు యెహోవా వాక్యము వచ్చి మాట్లాడింది అని పదిహేనవ అధ్యాయం ప్రారంభంలో మనకు కనబడుద్ది. మాట్లాడింది ఎవరు? అబ్రహామునకు దర్శనమందు దేవుని వాక్యం వచ్చి మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు అంటే, నీకు సంతానాన్ని ఇస్తాను, నీ సంతానం ఆకాశ నక్షత్రాల్లాగా ఉంటా ఉంటుంది, ఇసుకరేణులలో ఉంటుంది, గొప్ప జనాంగాన్ని నేను నీకు ఇస్తాను అని చెబుతున్నాడు. ఆయనేమో ఆస్తిని తెచ్చేవు, నాకు సంతానం లేదు, ఎలియాజరే కదా అన్నప్పుడు, కాదు కాదు నీకు కూడా నేను సంతానం ఇస్తాను నేను మాట్లాడుతున్నాడు. అప్పుడు అబ్రహాం ఏం చేశాడంటే, దేవుణ్ణి సమీపించాలి, దేవునికి దగ్గర అవ్వాలి, దేవునితో ఐక్యం అవ్వాలి అని. దేవుణ్ణి సమీపించాలి అంటే ఒక వ్యక్తి ఎలా సమీపించాలి అని మనం పోయిన వారం నేర్చుకున్నాం. బలి, రక్తంతో రక్తం చేత పట్టుకుని దేవుని దగ్గరకు రావాలి. నేను పాపిని, నా పాపానికి ప్రాయశ్చిత్తం ఇదిగో ఈ రక్తం నువ్వే ఇచ్చావు కాబట్టి ఇదిగో నా బదులుగా ఈ జంతువుని నేను బలిచ్చాను, ఇదిగో రక్తం అని దేవుణ్ణి సమీపించాలి. అలాగే అబ్రహాం ఏం చేశాడంటే కొన్ని జంతువులను తీసుకున్నాడు, వాటిని బలిచ్చాడు. పక్షులు తీసుకున్నాడు, వాటిని మెడ మాత్రమే కోసేశాడు. మిగిలిన జంతువులను ఏం చేశాడు, రెండు ముక్కలుగా పైనుంచి కిందకి రెండు భాగాలుగా చీల్చేశాడు. కళీబారాలు రెండు భాగాలు చేశాడు. రెండు భాగాలుగా చేసి ఆ రక్తబలి జరిగించి ఆ రెండు భాగాలు అటు ఒక భాగం ఇటు ఒక భాగం మధ్యలో గ్యాప్ ఉంచాడు. అలా ఉంచి దేవుని కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ లోపు ఆకాశ పక్షులు వచ్చి ఆ కలిబారాల మీద వాలే, వాటిని తోలేశాడు. అబ్రహాం గారికి ఈలోపు గాఢ నిద్ర పట్టింది. ఏ నిద్ర అది? గాఢ నిద్ర. నిద్ర వేరు, గాఢమైన నిద్ర వేరు. గాఢ నిద్ర అంటే ఇక తెలీదు, లేపినా సరే అంటే అంత నిద్ర పట్టేసింది. నిద్రపోయాడు అబ్రాము.
దేవుని దగ్గరకు వచ్చి దేవుని కొరకు ఎదురు చూస్తూ దేవుని సన్నిధిలో ఉండి జాగ్రత్తగా ఉండవలసిన వాడు, దేవుని సమీపించవలసిన వాడు ఏం పోయాడు? నిద్రపోయాడు. అప్పుడు దేవుడు అన్నాడు, అబ్రాం, నేను నిన్ను శపిస్తున్నాను, నీ సంతానం తనది కాని దేశంలో నాలుగు వందల సంవత్సరాలు దాసులైపోతారు.
దాసులుగా
ఎందుకు వచ్చింది శాపం? ఎందుకు వచ్చింది శాపం? నిద్ర, గాఢ నిద్ర, గాఢ నిద్రపోయాడట. కటిక చీకటి ఆయనను కమ్ముకుంది అని రాయబడింది. అబ్రహాం గారికి ఇస్సాకు పుట్టేటప్పుడు పదిహేను అధ్యాయంలో ఎక్కడ పుట్టాడు? ఇరవై దాటాలి కదా. అప్పటికే ఏమంటున్నాడు? నీ సంతానం పరాయి దేశంలో నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వం చేస్తారు నీ పిల్లలు. వచ్చేసిన శాపం. ఆ నాలుగు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ బయటకు వస్తారు, అది వేరే విషయం. కానీ ఇతడు చేసినటువంటి తప్పు, లేకపోతే తను చేసినటువంటి పొరపాటు ఎవరికి వచ్చింది? తన సంతానం మీదకి వచ్చింది. దీని ద్వారా మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే నిద్ర మత్తు వదిలిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. మనము నిద్రపోక మెలకువగా ఉందుము అంటుంది బైబిల్ గ్రంథం. మనం నిద్రపోకూడదు, మెలకువగా ఉండాలి. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అన్నాడు యేసుప్రభు. ఎలా ఉండి? మెలకువగా ఉండాలి అన్నాడు. మెలకువ అంటే కళ్ళు తెరుచుకున్నట్టు కూర్చోవటం కాదు తెల్లవార్లు. మెలకువ అంటే అర్థం ఏంటంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్, మన ఆత్మీయ పరిశీలన చేసుకోవాలి ఎప్పుడు. అదే మెలకువ అంటే. అంటే అసలు నిద్రపోవద్దనేం కాదు. పని చేసేటప్పుడు పని చేయాలి, ప్రార్థనకు వచ్చినప్పుడు ప్రార్థనకి, వినేటప్పుడు వింటాం, తినేటప్పుడు తింటాం, పడుకునేటప్పుడు పడుకుంటాం, ఉండాలి. నిద్రపోయినా కానీ నిద్రలో కూడా నువ్వు మెలకువగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. అంటే నిద్రలో కూడా అపవిత్రమైన కలలు రాకూడదు. ఎప్పుడు దేవునితోనే మన కనెక్షన్, వాక్యంతోనే మనకు సంబంధం ఉండాలి. కొంతమంది అడిదిరిగి ఇడిదిరిగి అడిదిరిగి ఇడిదిరిగి పడుకొని ఉలుక్కు పళ్ళు ఎగురుతారు మధ్య మధ్యలో. ఎందుకంటే వచ్చే అన్ని పాడు కల్లో, దయ్యపు కల్లో, ఎవరో వచ్చి మెడకాయ పట్టుకొని పిసుకుతున్నట్టు ఇట్లాంటివన్నీ వస్తాయి. కానీ వాక్యము పట్ల, దేవుని పట్ల, దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలి, దేవునితో ఎలా ఉండాలి? ఎప్పుడు మెలకువ కలిగి మనం ఉండాలి. మెలకువ కలిగి ప్రార్థించాలి. రక్షణ ఉందా పోయిందా అనేది మనం ఆలోచించడం, అదే మెలకువ. మారు మనసు ఉందా పోగొట్టుకున్నామా, అదే మెలకువ. దేవుని వాక్యం ప్రకారం నడుస్తున్నామా వదిలేసామా గాలికి, అదే మెలకువ. దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతున్నామా లేకపోతే ఈసారి చూద్దాం ఈసారి చూద్దామని వాయదాలతో ఉన్నామా? వాయిదా వేసావనుకో, వాయిదా వాయిదా వాయిదా, ఎందుకు ఐదు? వాయిదా చేస్తే వాసద్దే. కాబట్టి మనం వాయిదా వేయకూడదు. నిద్రపోకుండా మెలకువగా సాయంకాల సమయం ఉండాలి. ఒకవేళ మనం గనక అలాగే సాయంకాలం ఆయన నిద్రపోయినట్టు మనకు నిద్ర అవస్థలో గనక ఉంటే, మత్తులో ఉంటే, దేవుడు అనగానే అనేటువంటి ఒక నిరుత్సాహకరమైన అవగాహనతో ఉంటే శాపాన్ని మనమే కాదు, మన తర్వాత వచ్చే మన పిల్లలు కూడా శాపాన్ని అనుభవిస్తారు. శాపం అనుభవించడం అంటే అడుక్కు తినటమే కాదు, అడుక్కుని తినటమే శాపం కాదు.
అదే.
దేవునికి, దేవుని కార్యాలకు మన పిల్లలు దూరంగా బ్రతుకుతారు. దేవుడు అంటే మన పిల్లలకే కుదరదు, దేవుడు అంటే వాళ్ళకే ఇష్టం ఉండదు. శాపంలోనే ఉండిపోయే భయంకరమైన పరిస్థితుల్లో ఎదుగుతారు. కాబట్టి మనం సాయంకాలం ఎలా ఉండాలి?
మెలకువ.
మెలకువగా ఉండాలి, నిద్రపోకుండా మనం ఉండాలి.